వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమ రెండు కూడా హిందూ సంప్రదాయాల్లో సద్గురు సాయినాథిని సేవించుకునే పవిత్రమైన రోజుని శ్రీ అవధూత రామిరెడ్డి తాత సంస్థ కల్లూరు దాసరి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు కల్లూరులోని తాతగారి సంస్థ సమాధి మందిరం ప్రత్యేకంగా పూలతో అలంకరించి తాతగారి భక్తులు సహసనామావళి భజన కార్యక్రమం నిర్వహించారు అనంతరం రామచంద్రారెడ్డి రెడ్డిలు మాట్లాడుతూ మొట్టమొదటిగా హిందూ సంప్రదాయంలో తల్లి మొదటి గురువని తల్లిదండ్రులు గురుదైవంగా భావిస్తామని అన్నారు ప్రతి ఒక్కరూ ధార్మిక కార్యక్రమంలో పాల్గొని తరించాలని కోరారు కార్యక్రమానికి హాజరైన భక్తులందరికీ సంపూర్ణంగా ఆయుర్ ఆరోగ్యాలు సిద్ధించి కోరిన కోరికలు నెరవేరాలని రామిరెడ్డి తాతను కోరుకున్నట్లు వివరించారు హాజరైన భక్తులందరికీ ఉదయం అల్పాహారం మధ్యాహ్నం అన్నదాన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు తాత దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర శ్రీ రామేడ్డి తాత దిగంబర జై గోమాత ఈరోజు వ్యాస పూర్ణిమ గురు పౌర్ణిమ రెండు కూడా ఈ హిందూ సాంప్రదాయంలో సాక్షాత్ సద్గురువును సేవించుకునే పవిత్రమైన రోజు ఈరోజు ఈరోజు విష్ణు ఈశ్వర బ్రహ్మ ఈ ముగ్గురు కలిస్తేనే మనకు సద్గురు అవుతారు మొట్టమొదటిగా మన హిందూ సాంప్రదాయంలో మన తల్లి తల్లి మనకు గురువు తల్లి తండ్రి గురువు దైవం దైవం ఇంకా భావిస్తే మనం ఆ గురు ప్రేమ గురుస్తూ గురువు దేవ మహేశ్వర గురుసాక్షాత్ బల ప్రేమ అని మనం పురాణానికి చేస్తామని చెప్తున్నాయి వాటిలో భాగంగానే ఈరోజు మన హిందూ సాంప్రదాయంలో ప్రతి దేవాలయంలో ప్రతి ధార్మిక సంస్థల్లో మన అయినటువంటి మన మనసులో ఎవరైతే మనం స్మరించుకుంటామో ఆ గురుదేవతలను వారి పాదపూజను ఈరోజు చేసుకోవడము మనకు ఎంతో పవిత్రమైన రోజు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో తాతగారి సేవలు ధరిస్తున్నారు అందుకే తాతగారి శ్రీ అవతృత రామశాఖ ఆశీస్సులు ప్రతి ఒక్కరికి లభించాలని ఈ గురు సందర్భంగా ఇక్కడికి చేసిన భక్తులందరికీ తాతగారి ఆశీస్సులు సంపూర్ణంగా లభించి వారికి ఆయుధారోగ్యాలు అర్థ సంపదలు సిద్ధించి మనోమంచ కోరికలు నెరవేరాలని తాతగారి ఆరు ఈరోజు నమస్కరిస్తూ ఈ ఇక్కడ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది దానిలో భాగంగానే ఈరోజు మధ్యాహ్నము పెద్ద ఇక్కడికి ఎవరైతే భక్తులు కార్యదర్శానికి వస్తారో వారందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పరచడం జరిగినది ప్రతి ఒక్కరూ తాతగారి ఆశీస్సు తీసుకొని తీర్థ స్వీకరించి తాతగారి సేవలు ధరిస్తారని ఆశిస్తూ జై రామ్రెడ్డి తాత జై గోమాత వందే గోమాత శ్రీ అవంతే తాత సేవ సంస్థ కల్లూరు